హాయ్ అండి, welcome to నా చేతి వంట. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బొమ్మిడాయిలు చింతకాయ పులుసు. చింతకాయతోని ఏ చేప పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. మనకి స్పెషల్గా బొమ్మిడాయిలు అయితే ఇంకా బాగుంటుంది. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చింతపండే దొరుకుతుంది కదండి, చింతపండే వేసి పులుసు పెట్టుకుంటాం కదా. ఈ సీజన్లో మాత్రమే మనకి చింతకాయలు దొరుకుతాయండి. కాబట్టి చింత చింతకాయలతో చేసుకునే రెసిపీస్ అన్నీ మనం ఇప్పుడే చేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా మనం చేపల పులుసు చేసుకుందాం. ఇది బొమ్మిడాయిలోనే కాదండి, ఏ చేపలు దొరికినా సరే తెచ్చుకుని ఈ విధంగా పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి అప్పుడు కామెంట్లో పెట్టండి నాకు.
ముందుగా ఒక నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయి, ఆరు లవంగాలు, వీటిని మిక్సీ పట్టుకుందాం. బొమ్మిడాయిలు చింతకాయ పులుసు కోసం ముందుగా చింతకాయలని ఈ విధంగా శుభ్రంగా కడుక్కుని వీటిని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని రసం తీసుకోవాలి మనం. ఇవి ఒక కేజీ చేపలకి ఒక పది చింతకాయలు ఉంటాయండి. పది చింతకాయలు తీసుకున్నాను నేను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని వీటిని ఉడకనిద్దాం. చింతకాయలు బాగా ఉడుకుతున్నాయి కదండి. చూడండి, పైన ఉన్న చెక్క అంతా విడిపోయినట్టు అయిపోయింది, అంటే ఉడికిపోయినాయి అనమాట అండి చింతకాయలు. ఇప్పుడు ఈ చింతకాయలని ఆఫ్ చేసేద్దాం. చూడండి, పైన పెచ్చి ఎలా ఊడిపోతుందో, అలా ఊడిపోయిందంటే ఇంకా మనకి ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం ఈ చింతకాయని ఇలా పులుసు తీసుకుందాం. కాస్త వేడిగా ఉందండి, అందుకనేసి నేను ఇలా గరిటతో మెదుపుతున్నాను. కొంత చల్లారిన తర్వాత మనం చేతితో పులుసు తీసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఒక స్ట్రైనర్ తీసుకుని చింతకాయ పులుసుని వడకట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మరికొన్ని నీళ్ళు పోసుకుని మనం పులుసు తీసుకుందాం. చింతకాయకున్న పులుసు అంతా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని కూడా వడగట్టేసుకుందాం.
అంతేనండి, చింతకాయకున్న పులుసు మొత్తం తీసేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు దీన్ని పాడేసి ఈ పులుసుని మాత్రం కూరలో వేసుకుందాం. చేపల పులుసు కోసం ముందుగా గ్యాస్ పై ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడయ్యాక అందులో కొద్దిగా నూనె వేసుకుందాం. ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం. నేను తీసుకున్న నూనె గరిటతో మూడు గరిటెల నూనె ఉంటుందండి. చేపల పులుసు కదా, కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ ఇంకాస్త వేగాలండి. ఇంకొంచెం వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ బాగా వేగిపోయి నూనె పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనం శుభ్రంగా ముందుగా కడిగి పెట్టుకున్న బొమ్మిడాయలు కూడా వేసుకుందాం. వీటిని నెమ్మదిగా ఒకసారి కలుపుకుని బాగా మగ్గనిద్దాం.
వీటిని కాస్త మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఈ చేప ముక్కలు మగ్గుతున్నాయి కదండి, ఇందులో నీళ్ళు పోసుకుందాం. మన మిక్సీ జార్లో ఒక పావు లీటర్ నీళ్ళు పోసుకునండి. ఆ నీళ్ళని ఇందులో పోసుకుందాం. ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకున్నామండి ఇప్పుడు ఇందులో మనం. తర్వాత ఈ చింతకాయ పులుసు కూడా వేసుకుందాం. ఈ నీళ్ళు కాస్త దగ్గర పడేలాగా మనం మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి కూరను మనం మూత తీసి చూద్దాం. కూర ఉడుకుతుంది కదండి. ఒకసారి ఇంక గరిటె పెట్టద్దండి, గరిటె పెట్టకుండా ఇలా క్లాత్తో పట్టుకుని తిప్పుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ చేపలు ఇలా ఉడికినాయి కదండి మనం నీటిలోని. ఇప్పుడు మనం దీనిలో చింతపండు పులుసు వేసుకుందాం. అలా ముందు నీటిలో ఉడికితే చేప ఉప్పు కారం బాగా పడుతుందండి. అందుకనే నేను ముందు పులుసు వేయను, తర్వాత పులుసు వేస్తాను అనమాట అండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ పులుసు కూడా వేసుకుందాం. ఈ చింతకాయ పులుసు హాఫ్ లీటర్ వాటర్ వరకు పోసుకుని తీసుకున్నానండి. చింతకాయ పులుసు కూడా వేసుకున్నాక ఒక నాలుగు బెండకాయలని ఈ విధంగా పొడుగ్గా చీల్చుకుని బెండకాయ ముక్కలు, అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి క్లాత్ పట్టుకుని ఈ విధంగా తిప్పుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం.
ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే చూసి వేసుకోండి. వేసుకుని మూత పెట్టి ఇంకాసేపు ఉడకనిద్దాం. ఇప్పటి వరకు మీడియంలో ఉంది కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకుని కాస్త ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. bommidayala pulusu చక్కగా ఉడికిపోయిన నూనె అంతా పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర జల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. బొమ్మిడయిలు చింతకాయల పులుసు టేస్ట్ అదిరిపోద్దండి. ఒకసారి మీరు కూడా వండుకుని చూసి, ఇవి నాకు తెలిసి రెగ్యులర్గా దొరకవండి, దొరికితే మాత్రం తప్పకుండా మీరు కూడా వండుకుని చూడండి. ఎలా ఉందో చూసి నాకు కామెంట్ పెట్టండి. ఈ bommidayala pulusu, ఈ బొమ్మిడయిలు మనకి రెగ్యులర్గా దొరకవండి. దొరికితే మాత్రం తప్పకుండా ఈ విధంగా పులుసు పెట్టుకుని టేస్ట్ చేసి చూడండి ఎలా ఉందో. చింతకాయలు కూడా మనకి ప్రతి సీజన్లో చింతకాయలు దొరకవు కదండి, సీజన్లోనే దొరుకుతాయి కదా. ఈ చింతకాయ దొరికినప్పుడు కంపల్సరీ బొమ్మిడయిలు దొరికినా ఏ చేప దొరికినా సరే అండి, చింతకాయతో వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తెచ్చుకుని వండుకుని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. చింతకాయ పులుపు తెలుస్తుందండి, పులుసు చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడే మనకి చింతకాయలు దొరుకుతాయండి, తప్పకుండా తెచ్చుకోండి. తెచ్చుకుని ఏ చేప దొరికినా సరే మిస్ అవ్వద్దండి. తెచ్చుకుని చింతకాయ వేసుకుని పులుసు పెట్టుకోండి.
పులుసు చాలా బాగుందండి. ఈ బొమ్మిడాయలు ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. కూర ఇలా తింటూ ఉంటే ఇంక అసలు ఆపలేమండి, చాలా రుచిగా ఉంది. చింతపండు వేసింది ఒక రుచి, చింతకాయ వేసింది ఇంకా చాలా బాగుందండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching అండి.